అట్లాగే ఫైనల్గా వచ్చే బయట కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొరే సీటు మేయర్ సీటు లేడీ అయినప్పుడు నేను జనరల్గా ఢిల్లీలో ఉన్నాను ఫోన్ చేసి మేయర్ మే కార్పొరేషన్ ఎలక్షన్ సేం అని అడిగారు నన్ను చంద్రబాబు అడిగాడు గారు ఏం లేదు సార్ నేనేమో ఆలోచించలేదు ఇన్ఛార్జిలు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటున్నారంటే కాదు మేయర్ అభ్యర్థి ఎవరిని పెడుతున్నారు అంటే నాకు తెలివిస్తారన్న ఇదే మాటలు మీకు చెప్తున్నా నేను ఒక రూపాయలు కోరి ఆ రోజు అన్నాడు బోండ అమ్మ గారి వైఫ్ని పెడుతున్నారని నిజమేనా అని నన్ను అడిగారు ఆయన ఫోన్లో క్వశ్చన్ నేను వాళ్ళ వరకు ఎవరికి చెప్పలే నిజం నాకు తెలియదు అండి అన్న లేదు లేదు అది జరిగితే చాలా ప్రమాదకరం నువ్వు ముందు మీ కుటుంబంలో మీ కూతురులో అన్న పెట్టు అంటే లేదంటే వాళ్ళు ఈ ఈ ఆలోచన లేదు వాళ్ళకి రాజకీయానికి వచ్చేది ఆలోచన లేదంటే కాదు కాదని చెప్పి మూడు రోజు మూడు రోజులు నన్ను ఆయన ఇబ్బంది పెట్టారు ఆయన బలవంత పెట్టారు ఇబ్బంది కాదు సరే అప్పుడు టాటా ట్రస్ట్లో పనిచేస్తున్న శ్వేత అని మాట్లాడితే నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ నాకు సొసెస్ ఎక్కువ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయంటే ఇట్లా చెప్పారమ్మా చంద్రబాబు గారు సరే మరి పార్టీ కోసం చేయాల్సి వస్తుందా మనం చేద్దామంటే మూడు రోజులు విముక్త తర్వాత అక్కడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ ఆవిడను చూడడం జరిగింది తర్వాత మళ్ళీ ఏం జరిగిందో మీకు అందరూ తెలుసు అట్లా మళ్ళీ అదే మనుషులతో ప్రెస్ మీట్ పెట్టించి ఎలక్షన్ రెండు మూడు రోజుల ముందు నన్ను ఒక వ్యక్తితో ప్రెస్ మీట్లో పబ్లిక్గా ఆ ఎంపీ కేసినేనాని చెప్పు సార్ అని చెప్పి మాట్లాడిచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంపీ కేసునే నాని చెప్పు తీసుకొడతానని చెప్పి ఒక క్యారెక్టర్లెస్ పర్సన్ పార్టీ ఎంపీని అన్నారు స్పందన లేదు పార్టీ నుంచి కానీ ఏ వ్యక్తి నుంచి కానీ అదే ప్రెస్ మీట్లో ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడి ఎంపీ అన్నాడు అయినా స్పందన లేదు యాభై మంది కార్పొరేటర్లు అరవై నాలుగు మంది పోటీ చేస్తే యాభై మంది ఓడిపోయారు సరే గెలిచేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు ఆ తర్వాత సంగతే వీళ్ళ ప్రెస్ మీట్ వల్ల పార్టీ చల్లా చెదరైపోయింది ఆ నెక్స్ట్ ఆ రెండు రోజుల తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రచారానికి నువ్వు రావద్దు పాటు ప్రచారానికి నువ్వు వస్తే వాళ్ళిద్దరూ రానంటున్నారు నాతో పాడు అని ఓకే సార్ మీరు వెళ్ళండి అని చెప్పి పంపించడం జరిగింది ఒక సిట్టింగ్ ఎంపీ లేకుండా కార్పొరేషన్ ఎలక్షన్స్లో నా కూతురు నుంచో పెట్టి నా డబ్బులు ఖర్చు పెట్టుకుని నన్ను నేను లేకుండా ప్రజానికి వచ్చాడైనా ఒక పార్టీ అధ్యక్షుడు